Hi yes, welcome to Shivan Master Wheels. Good morning Surya. OBULAVARIPALLI to all India Manali Ladakh Srinagar solo రైడ్లో ఇవాళ మన జర్నీ అయితే స్టార్ట్ అయింది ఈ పెట్రోల్ పంప్ నుంచి. పెట్రోల్ పంప్ ఉన్న వాళ్ళకి thank you so much. Save water, save earth, solution to pollution అనే స్మాల్ అవేర్నెస్తో మన మాస్ట్రో ఫిట్టింగ్ అయితే సెట్ అయిపోయింది. ఇక లేట్ చేయకుండా మనం ఈరోజు అనుకున్న ప్లేస్ అయితే అహ్మదానగర్. ఇక్కడ నుంచి ఒక తొంభై ఏడు కిలోమీటర్లు ఉంది. మధ్యలో కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక మాస్ట్రో వీల్స్పై కలుద్దాం. మన రైల్లో పెట్రోల్ పంప్ నుంచి ఒక సుమారు రెండు కిలోమీటర్ల యువతల ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా శ్రీ కమలా భవాని టెంపుల్. చాలా పాతకాలం నాటి టెంపులే. వెళ్ళి ఆర్కిటెక్ట్ని చూసేసి వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక మనం వెళ్ళాల్సిన ప్లేసెస్ అంటే అహ్మదానగరు తొంభై ఏడు, ఇంకా అవేవో ఉన్నాయి. వెళ్ళే దారిలో నలభై ఏడు కిలోమీటర్లలో అదొకటి అహ్మదానగరు. ఈరోజు చెక్ పాయింట్ చూద్దాం, మరి వెళ్తామో లేదో. రోడ్లోంచి అయితే ఇలా వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది శ్రీ కమలా భవానీ టెంపుల్. చాలా పెద్ద గోపురం, పాతకాలం నాటి గోపురం. ఈ టెంపుల్ చరిత్ర అయితే నాకు తెలియదు, కానీ నేను చూసిన విధంగా ఈ రాతి కట్టడాలు అనేటివి అతి పురాతనమైన కట్టడాలు. అప్పట్లోనే ఈ కట్టడాలు అనేవి ఎలా కట్టింటారు అసలు, ఎలాంటి మిషన్స్ అనేవి లేకుండా రాళ్ళని ఈ విధంగా అమర్చి ఇప్పటికీ ఎక్కడ పగిలిపోకుండా చెక్కు చెదరకుండా ఉన్నాయి ఈ రాతి కట్టడాలు. ఇవే కాదు, ఆ గుడిని చూస్తే అసలు అంత పెద్ద రాళ్ళని ఏ విధంగా డిజైన్లుగా చెక్కుతారు. ఇప్పుడైతే మిషన్లతో చెక్కుతున్నారు, కానీ డిజైన్లు రాళ్ళపైన అప్పట్లో ఏ విధంగా తయారు చేసింటారు. లోపలైతే చూశాను, నిజంగా ఆశ్చర్యానికి గురయ్యాను నేను. ఎందుకంటే ఆ లోపలైతే చూడండి, ఒక్కొక్క షేపులో ఒక్కొక్క రాయిని పైన ఎట్లా అమర్చి ఉంటారు. ఇన్ని పిల్లర్స్ మధ్యన పిల్లర్స్ డిజైన్ చూడండి ఒకసారి ఎలా ఉందో. మెజర్మెంట్స్ ఇప్పుడంటే అన్ని అన్ని మిషన్స్ ప్రకారం మెజర్మెంట్స్. ఆ కాలంలో అవి చూడండి ఎంత పర్ఫెక్ట్నెస్తో ఉన్నాయో. అప్పటి శిల్పులు కళా నైపుణ్యం ఎటువంటిదో. ఈ గుడి నిజ ఈ గుడి అనేది చూడండి, అన్ని పిల్లర్స్ మధ్యన రాతి కట్టడాలతో ఎలా ఉందో. మొత్తం ఇక్కడన్నీ మొత్తం రాతి కట్టడాలేనండి, రాళ్లతో కట్టినవే ఇవన్నీ. అక్కడున్న ఆ టెంపుల్ అయినా కానీ మొత్తం లోపలంతా రాళ్లతోనే. చూడండి ఆ కాలంలోనే.
ఇక అయితే కమల కర్మల భవానీ టెంపుల్ని అయితే చూసేసాం. మొత్తం ఆర్కిటెక్ట్ రాళ్ళతోనే రాళ్ళతోనే కట్టేశారండి ఆ టెంపుల్ లోపలైతే. ఎక్కువ భక్తులుగా ఉండడం వల్ల నేను తీయలేకపోయినాను వీడియో, ఎందుకంటే మనం చేస్తున్నది ట్రావెలింగ్, కానీ అక్కడ ఉన్నది యాత్రిక భక్తులు, అందుకని తీయలేదు. ఇక అహ్మదానగర్ వైపే మన పయనం. టెంపుల్ అయితే ఇది చాలా పురాతన కాలందే. జై భవానీ భవానీ. మనం ఇప్పుడు స్టేట్ హైవే రెండు వందల రెండు పైన ఉన్నాం. ఆ పక్కన ఇంకొక హైవే కూడా ఉంది. ఆ రెండు కలిసి ఒక రెండు రూట్లుగా విడిపోతాయి ఇక్కడి నుంచి. ఆ వెనకమాల సర్కిల్ నుంచి అయితే వచ్చేసాము అహ్మద్ నగర్కి. ఇంకా ఒకటే రూటు దూసుకుంటూ వెళ్ళిపోవడమే. రోడ్డు అయితే బిత్తిరి బిత్తిరిగా ఉండాలి. వెళ్ళిపోదాం లారీ అన్నాలతో మాట్లాడుకుంటూ. ఇదైతే state highway five six one eight one A five six one A. ఇక అహ్మదానగర్ అనేది ఈ రూట్లోనే ఇంక వెళ్ళాలి, ఇంకొక తొంభై కిలోమీటర్లు. ఇందో ఇక్కడైతే ఆగాము బ్రేక్ఫాస్ట్ చేసేందుకు. టైం అయితే తొమ్మిది నలభై. ఆల్మోస్ట్ అన్నీ తమిళనాడు బండ్లే కనిపిస్తూ ఉన్నాయి. వితౌట్ పొల్యూషన్ మనం దూసుకొని వెళ్తున్నాం. నిన్నటి కాడికి ఈరోజు అయితే చాలా బెటరేనండి. వెహికల్స్ ఉన్నాయి, రోడ్డు కూడా కొండల మిట్టలుగానే అయితే ఉంది రోడ్డు అయితే. వెహికల్స్ పరంగా ఎక్కువ కనిపిస్తున్నాయి. తమిళనాడు బండి అన్నా, తమిళనాడు అన్నలే అంతా అటు సంతోషంగా పోతూ ఉన్నామండి మనము. ఇదేనయ్యా ఆల్మోస్ట్ పొద్దునైనా ఇయే దొరుకుతున్నాయి, మధ్యాహ్నం అయినా ఇయే దొరుకుతున్నాయి, రాత్రి అయినా ఇయే దొరుకుతూ ఉన్నాయి. ఓ రెండు బ్రెడ్ ముక్కలు, రెండు పావు, మిరకాయలు, ఎర్రగడ్డలు, ఇంతేనయ్యా. ఆ రోడ్లోంచి వచ్చింటే డంపింగ్ యార్డ్ లాంటిది పెద్ద మహా సంస్థానం లాగానే ఉందండి. మొత్తం డ్రిప్ పైపులే ఉన్నాయి ఆడ చూసినా కానీ. డ్రిప్ పైపులు, టైర్లు ఇవే ఉన్నాయి అక్కడంతా. ఇక యాజ్ యూజువల్ కొండలు అయితే వచ్చేసినాయి. ఎవరు లేరు కాబట్టి నా పాటికి నేను అటా ఇటా పోతా ఉన్నాను. లారీ వాళ్ళ లారీలు అయితే దూసుకొని పోతా ఉన్నాయి. నేను ఇది స్టేట్ హైవే అనుకున్నా, కాదు, నేషనల్ హైవే ఐదు వందల అరవై ఒకటి ఏ. ఈ కర్మలా నుంచే నేషనల్ హైవేగా డివైడ్ అయిపోయింది ఇది. మనం వెళ్ళాల్సిందేంటి అంటే అహ్మద్ అహ్మద్ అహల్యా నగర్. అది అహల్యా నగరు నాసిక్.
సో అక్కడ అక్కడే ఇప్పుడైతే రైస్ అయితే తినేసాము. ఇది N H five one six A మన మ్యాస్ట్రో నేషనల్ హైవే అంటే కాస్త అందుకే వెహికల్స్ ఎక్కువగా వచ్చేసాయి. సంతోషం అయ్యా. అహ్మద్నగర్ వరకు ఇలానే ఉంటుంది, ఆ తర్వాత ఏమో చూద్దాం. ఈరోజైతే కాస్త వెహికల్స్ మధ్యన పొల్యూషన్ ఎక్కువైనా కానీ వెహికల్స్ మధ్యనే నిన్నటి మాదిరిగా లేకుండా అమ్మ బాబోయ్ అయ్య బాబోయ్ అనే విధంగా అహ్మద్నగర్ ఎనభై, నాసిక్ రెండు వందల ముప్పై ఏడు. నేనైతే నేషనల్ హైవే తగులుతుందని అసలుకి ఎక్స్పెక్టే చేయలేదయ్యా ఈరోజు అయితే. కర్మల నుంచి కూడా మళ్ళీ అదే స్టేట్ హైవే అలాంటిదే ఇరుకైన రోడ్డే అనుకున్నాను, కానీ నేషనల్ హైవేగా డివైడ్ అవుతుందని అసలు అనుకోలే. ఆ ఊరు నుంచి బయటకు వచ్చినంతసేపు, అదో ఇక్కడ ఈ రన్నింగ్ రన్నింగ్ పైకి వచ్చినంతసేపు కూడా నాకు తెలియలే అసలుకి ఇది నేషనల్ హైవే అని. ఇప్పుడైతే ఆ నేషనల్ హైవే ఫీలింగ్ కలుగుతుంది. ఇక మళ్ళీ ఆ ఎక్కువ సౌండ్స్, వెహికల్ హారన్స్ అవి చూస్తూ నేచర్ అయితే నేచర్గానే ఉంది. అలా వెళ్ళిపోదాం. నాసిక్ రెండు వందల ముప్పై అంటే ఇంచుమించు పడుతుంది ఈరోజు, రేపు మర్నాడు కూడా పడుతుంది అనుకుంటాను. మరి ఎలా సాగుతుందో మున్ముందు చూద్దాము. నేషనల్ హైవే అంటే ఉంటాయి ఇక డాబాలు, పెట్రోల్ పంపులు అవి అలా. అహ్మద్నగర్ అయితే ఇంకా డెబ్బై తొమ్మిది ఉంది. అదిగో భైరవా, గుర్రాలకు మనకు పోటీ పెట్టుకుందామా మాస్ట్రో. ఇక్కడే ఆల్మోస్ట్ ఒక పదహైదు నిమిషాల నుంచి స్పెండ్ చేస్తూ ఉన్నాము. సూర్య కాస్త ఎక్కువగానే ఉంటే బస్ స్టాండ్లోనే ఇక్కడ కూర్చొని ఉన్నాము. బెటర్ అసలుకి అన్ఎక్స్పెక్టెడ్ ఈ నేషనల్ హైవే అనేది మహారాష్ట్రలో ఆ స్టే ఆ నేషనల్ హైవేలో కూడా ఈ విధంగా లేవు అసలు కొన్ని చోట్ల బస్ స్టాండ్లు అయితే. కానీ ఇదే మెయిన్ నేషనల్ హైవే కాదు, ఏ ఏ అంటే పెద్దదానికంటే తక్కువ కేటగిరీ కింద ఆ విధంగా దీంట్లో అయితే ఈ విధంగా షెల్టర్లు ఉన్నాయి, బస్ షెల్టర్లు. ఈ ఊరైతే ఇది ఊరు పట్టివాడి పటివాడి పటివాడి ఊరు దగ్గర బస్ షెల్టర్. మరి ఊరు ఏ పక్కనో, వెనకమాలో ముందో వెనకో కొండపైనో కొండ వెనకో తెలియదు. ఈ బస్ షెల్టర్లో మన మాస్ట్రో. యువతల రోడ్డు లెవెల్కేమో కొండ ఉండాది, కొండే అది. కానీ యువతలు చూడండి, రోడ్డు అండది, ఊరి అండది, కింద రోడ్డు అండది. అంత కొండల మిట్టలుగా ఉన్నాయి ఊర్లో నేటి. ఆడాడో రోడ్డు కొండపైకి వచ్చే ఇంత తగ్గుల యువతల ఊరు ఉండదు. ఈ హైవే కొండపైన ఇంచుమించు కొండ లెవెల్కి వేసి పారేసినారు. ఆడ వర్షం పడుతుంది, మేము ఈడ ఎట్టున్నామో చూడండి అసలుకి.
ఇదే మా పరిస్థితి. ఈడ మ్యాచ్, ఆడ వర్షం, ఇట్టున్నాం పట్ట కప్పుకొని. లేదు అదో ఆడ ఆడ రోడ్డు అక్కడి వరకు కూడా ఏమీ లేదు. పైన పోయేవాడిని వర్షానికి ఆడ ఇబ్బంది పడిపోయి వర్ష కోపానికి కిందికి వచ్చేసాను. చూడండి బస్ షెల్టర్లో పైన పోతే ఏమి లేవు అసలుకి, అందుకని కిందికి వచ్చేసాను. గ్రీనరీ మధ్యన వర్ష అయితే కాస్త విరమించింది అయ్యా యుద్ధాన్ని. ఇదైతే భలే ఉందయ్యా ఆ నేషనల్ హైవే. మన మాస్ట్రో ఇట్ట కాదు కానీ ఈ విధంగా చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా ఈ లోగో అనేది. వర్ష అయితే నాన్ స్టాప్గా యుద్ధమేనయ్యా. వర్ష యుద్ధానికి ఆడ పడితే ఆడ ఆగాల్సింది వస్తుంది. ఇప్పుడు ఇదో హోటల్ అయితే తిందామని ఆకలిగా ఉంటే ఇక్కడికి వచ్చాను. వడాపావు ఏమున్నాయి, వడాపావే ఇక్కడ దొరికేదంటే, అందుకని ఇక్కడ ఆగేసి తినేసి పోదాం. వర్ష యుద్ధానికి చెక్కేయడమే వర్షానైతే. మన ఈ రైడ్లో మనకు సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా నా జీవితాంతం గుర్తుండిపోయే మెమరీస్, నా జీవితాంతం వీళ్ళకు ధన్యవాదాలు చెప్పుకుంటూనే ఉంటాను. ఎందుకంటే నేను ఇప్పుడు వెళ్తూ ఉన్నానా, ఈ హోటల్ అన్న పిలిచి టీ తాగుతురా అన్నాడు. లేదన్నా నేను తినేందుకు వెళ్ళాలి అని చెప్పాను. అటైతే వడాపావు ఉంది తింటావా అని చెప్పారు, పెట్టించారు. నేను ఇంక డబ్బులు ఇవ్వబోతే వద్దు వద్దు అన్నాడు. నా పాటికి నేనేదో వెళ్తున్న అతను పిలిచి నేను తినాలను ఎక్కడ తినాలనుకున్నా డబ్బులు అయితే ఇవ్వాలి కదా నేను. అలా డబ్బులు ఇస్తూ ఉంటే వద్దు పో అని చెప్పాడు. వీళ్ళకి నా జీవితాంతం ధన్యవాదాలేనండి. నా ట్రావెల్ జీవితంలో నాకు సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి జీవితాంతం ధన్యవాదాలే వీళ్ళందరికీ. వర్ష అయితే ఈరోజు యుద్ధమే ప్రకటించేట్టుంది. అన్న అయితే చెప్పారు ఇక్కడ ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఒక టెంపుల్ అయితే ఉంది, అటు సైడు రోడ్డుకి అటు సైడు అని. ఇక మనం వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. వర్షపై యుద్ధానికి గుద్ది పారేస్తాను, యుద్ధంతో వర్షాన్ని ఇట్ట ఇట్ట గుద్దేస్తాను. వర్ష దెబ్బకే ఒక మందిరం, ఒక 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 బాబా మందిరంలా మందిరం లేకైతే వచ్చాము. ఈ బాబా అనే అతను యాభై సంవత్సరాలుగా ధ్యానంలోనే ఉన్నారంట. చూశాను నేను ఈ మహారాష్ట్రలోకి కొన్ని ప్రదేశాలంటూ విన్న చూశాను. అందుకే ఇంకా వర్ష దెబ్బకు కూడా హైవే పక్కన అడిగితే ఆ గుడి ఇక్కడేను అని చెప్పారు, అందుకని వచ్చేసాను. ఇక్కడే ఉన్నాను.
ఈరోజు స్టే ఇక్కడే ఎక్కడో ఒక చోట టెంట్ వేసుకొని ఉన్నారు చాలామంది ఇక్కడ. కానీ ఇక్కడ ఉంటే మాత్రం మనకు తప్పకుండా క్యాన్సర్ అనేది వస్తుంది, ఎందుకంటే అంతా బంబోలేనాదిలే. ఇదే ఆ టెంపుల్ బయట పక్కన ఎంట్రన్స్. మనం వచ్చేటప్పుడు అటు వచ్చాము. ఇదో లోపల గుడి అయితే ఆ విధ ఇక్కడైతే గుడి చెక్కుతూ ఉన్నారు. టెంపుల్ పరంగా అంటే అది ఒక బాబా అనే అతను యాభై సంవత్సరాలుగా ధ్యానంలోనే ఉన్నట్టు, పన్నెండు సంవత్సరాలు నిలబడే ఉన్నారంట. ఇంకొక పన్నెండు సంవత్సరాలు కూర్చొనే ఉన్నారంట. ఒక ఇప్పుడైతే యాభై సంవత్సరాలుగా పడుకునే ఉన్నారు. ఇవైతే చూడండి ఎట్లున్నాయో, చెక్కినారంటే డిజైన్లు. చెక్కలకు ఇప్పుడు మిషన్లతో చేస్తూ ఉండారు. కానీ ఇది గుడి నిర్మాణం, దీని నమూనా అంటే అక్కడ ఫోటోగా ఉంది. రాళ్లతోనే అదో ఆడ చెక్కుతుండారు అసలు డిజైన్లు, రాళ్లతోనే చేస్తూ ఉండారంటే అయిపోయినాయి సిమెంట్ కట్టడాలు అనేటివి అయిపోయినాయి. ఇప్పుడు గుళ్ళన్నీ అయోధ్య నుంచి మొదలు పెట్టుకుంటే ఎక్కడి వరకైనా ఇప్పుడు అన్ని రాతి కట్టడాల్లో ఇలాంటి డిజైన్లు చేస్తూ ఉంటారు. ఇది చూడండి ఎంతెంత పెద్ద బండల బండల పైన చెక్కినారంటే. దీని నమూనా వచ్చి అది ఆ ఫోటోలో ఉండేది, ఆ ఫోటోలో ఉండేది యాజ్ it is ఇంకొక సంవత్సరానికి ఎట్ అయిపోతుంది. ఎట్టుండేది ఆ ఫోటోలో మాదిరిగా అయిపోతుంది ఇంకొక సంవత్సరానికి. సక్సెస్ఫుల్గా ఇక్కడ సిగ్నల్ కూడా లేదు అసలుకి. ఈరోజు ఇంక వీడియో నేను ఎడిట్ చేసి పెట్టినట్టే పోండి. షాప్స్ అయితే ఈ విధంగా. ఎంత పెద్ద చెట్టు అండి స్వామి, రాగి చెట్లు రావి చెట్లు అంటే ఇంత పెద్ద. అదే టెంపుల్స్ విషయానికి వస్తే ఇక్కడ ఇదే పెద్ద పెద్ద టెంపుల్గా మన పక్క దర్గాలు టెంపుల్స్ ఉన్నట్టు ఇక్కడ ఇదే చాలా రియలిస్టిక్గానే ఉంది యావు దూడ అయితే. టెంపుల్ విషయానికి వస్తే ఇలా ఏదో రాత్రికి ఇంకా ఈడ ఉందాము అని వస్తే వర్ష యుద్ధం అయితే ఇక్కడే కాదు అసలుకి ఎక్కడా చూడండి పడుకుండే ఎవ్వరు, నాకనే కాదు ఎవ్వరికి అసలుకు. ఆడు చూడండి వర్ష అసలుకి ప్లేస్ అంతా ఎవ్వరికి ఈరోజు నిద్ర అనేది లేకుండా, కనీసం కూర్చుండే దానికి చోటు లేకుండా. ఇదో ఈ సైకిల్లో ఒక అతను, ఇతను ఈ సైకిల్లో మొత్తం మహారాష్ట్ర మొత్తం తిరుగుతూ ఉన్నారు. ఈ అన్న వర్ష ఎక్కడ ఇంక ఈ రాత్రి పడుకున్నట్టే పో, నించుండేదానికే స్థలము, కూర్చుండేదానికి కూడా లేదు, నించుండేదానికే నింతే, పడుకునేదానికి కూడా లేదు, కూర్చుండేదానికి కూడా లేదు, నించోనే ఉండాలి ఈ రాత్రి అంతా. మ్యాచ్లో అయితే ఇక్కడ ఉంది, అయినా కానీ తుంపర్లు అనేవి పైనుంచే పడతానే ఉన్నాయి. అబ్బా, ఇక ఉంటాను, గుడ్ నైట్. నిద్ర అనేది ఏందో మళ్ళీ చూద్దాం. ఇక వర్ష అయితే కాస్త విశ్రమించింది, అయినా ఇక్కడ ప్లేసెస్ అయితే లేవు. ఆ అన్న సైకిల్ ఈ అన్న తొక్కుతూ ఉన్నాడు. నిజంగా మేము కాదు ట్రావెలర్స్ అంటే, ఇలాంటి వాళ్ళు నిజమైన అసలైన ట్రావెలర్స్ అంటే. నార్మల్ సైకిల్లో కొండల్లాంటి రోడ్ల మధ్య పైన అయినా కానీ చూడ, అతన్ని చూసి జాలి పడే విషయం కాదు, గర్వించదగ్గ విషయం.